హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం అనుకుంటున్నారా? ఏం బాగలేదు. మా తమ్ముడికి మా అన్నయ్యకి ఇద్దరు కొంచెం బాధలో ఉన్నారు. మా తమ్ముడు చూస్తేనేమో జ్వరంతో ఉన్నాడు. మా అన్నయ్య చూస్తేనేమో సడన్గా వాడు కొంచెం బాధలో ఉన్నాడు. ఏంటంటే మా అన్నయ్య బాధ, మా తమ్ముడికేమో జ్వరం వచ్చేసింది, బాగా ఫీవర్ ఎక్కువగా ఉంది. వాడు హాస్పిటల్ కాడ నుంచి వచ్చాము, బాగానే ఉంది, చూసి వచ్చాము. ఇంతలోకే మా అన్నయ్య కూడా చేలోకి వెళ్ళేకే తేలు ఒకటి కుట్టిందంట. ఆ తేలు కుట్టేకి వాడు భయం కొద్దీ చాలా బాధపడ్డాడు. ఆ తేలు అనేది బాగా నొప్పి కదా ఫ్రెండ్స్. ఆ తేలు కుట్టడం వల్ల మా అన్నయ్య చాలా బాధపడుతూ ఉంటుంటే మా తమ్ముడు ఉన్నాడు కదా, ఈలోపు ఇంటికి వచ్చేద్దాం అనుకునేలోగా మా అన్నయ్యకి ఎట్ట జరిగిందని చెప్పారు. మళ్ళీ వాడిని కూడా ఎన్నుకొండ తీసుకురన్నాను, అక్కడే ఉన్నాం కదా చూపిద్దాం చూపిద్దాం అనేలోగా మా నాన్న సగం దూరం వెళ్ళి మా అన్నయ్యని తీసుకుని వచ్చేసాడు. అక్కడి నుంచి వాళ్ళ మామది తీసుకుని వచ్చాడు. మళ్ళీ అంతే ఈలోపు మా అన్నయ్య కూడా వచ్చేసాడు. మా అన్నయ్య వచ్చి చూసేలోగా అసలు వాడిని చూస్తుంటే నాకు ఏడుపే వచ్చింది ఫ్రెండ్స్. అంత బాధపడుతున్నాడు వాడు. బాధపడుతుంటే అసలుకి మేము చిన్నప్పుడు అయితే మా అన్నయ్య బాధపడుతుంటే మేము ఒక ఎవరు బాధపడ్డా మా కళ్ళంటి నీళ్ళు తిరుగుతాయి. అదేవిధంగా మా అన్నయ్య కూడా బాధపడుతుంటే నా కళ్ళంటి నీళ్ళు తిరిగి అన్న ఏం కాదులే అన్న తగ్గిపోద్దిలే అన్న అని చెబుతున్నా కానీ పైకి వాడు ఎంత బాధపడుతున్నాడో అసలు వామ్మో, వాడు బాధ నేను ఇప్పుడే చూడటం ఫ్రెండ్స్. అంత బాధపడుతున్నాడు. ఆ తేలు అంత నొప్పి ఉండిద్ది అనుకుంటా తేలు కుడితే. అదేవిధంగా నేనున్నంతసేపు అదన్న జాగ్రత్త అన్న అయ్యని అని చెప్పుకుంటా ఉన్నాను. అప్పటికే బ్లడ్ టెస్ట్ చేశారు. డాక్టర్ డాక్టర్ గారు మా అన్నయ్య దగ్గరికల్లా వచ్చి చూసి వెళ్ళాడు. అప్పుడు చూసి వెళ్ళినాక ఏం కాదులే అన్న, ఏం కాదులే అంత బాగానే ఉండింది, టాబ్లెట్స్ ఇస్తాను అని ఒక ఇంజక్షన్ ఇచ్చి సెలైన్ పెట్టారు. సెలైన్ పెట్టినాక మళ్ళీ బ్లడ్ టెస్ట్ కూడా చేశారు మా అన్నయ్యకి. ఆ బ్లడ్ టెస్ట్లో మరి ఏమొచ్చిందో తెలియదు కానీ మరి ప్రస్తుతానికైతే సెలైన్ పెట్టారు. నొప్పి కూడా చాలా ఉందంట. ఇప్పుడు కూడా ఫోన్ చేసి మాట్లాడాను, ఏందన్నా ఎట్టుందన్నా తగ్గిందని అడుగుతుంటే తగ్గలేదమ్మా ఇంకా నొప్పి ఉందని అంటున్నారు. నొప్పి ఉందన్నాక ఈలోగా వాళ్ళంట కొంచెం మత్తు ఇంజక్షన్ ఇస్తాంలేయ్యా నొప్పి తగ్గటానికి అని అన్నారంట. ఆ మత్తు ఇంజక్షన్ కూడా ఇచ్చారు అంట. కొంచెం ఇప్పుడు బాగానే ఉందంట. వాళ్ళకి అటు ఉండేకి నేనేమో ఇక్కడ ఉండి ఎప్పుడు ఇంటి దగ్గర ఉంటేనే అందరం అదమ్మా ఇదమ్మా అనుకుంటా పన్నెండింటి దాకా మాట్లాడుకుంటానే ఉంటాము. నిద్ర బాగున్నా అసలు నేను ఇక్కడికి వస్తే అసలు వాళ్ళందరూ అక్కడ ఉండిపోయాకే అసలు నాకేమో నిద్రే రావట్లేదు. పక్కనేమో బుజ్జికి కూడా నిద్ర రావట్లేదు. వాళ్ళేమో ఈ మధ్య ఆరు ఎకరాలు పొలం వేసారు కదా, అదేమో ఆరు ఎకరాలు పొలం వేసాక దాంట్లో
సరేనండి, ఇప్పుడు టైం పదకొండు అవుతుంది.
పదకొండు అవుతుంది ఫ్రెండ్స్. అయినా కానీ నిద్ర రావట్లేదు. ఏం చేద్దామంటే వాళ్ళేమో అక్కడ బాధపడుతూ ఉన్నారు, ఇక్కడ ఏ విధంగా నిద్రపోతాము. వాళ్ళని చూస్తేనేమో బాధ అనిపిస్తుంది, ఇక్కడేమో ఎవరు లేరు అన్న దిగులు ఉంటుంది కొంచెం. అయినా దేవుడి దయ వల్ల మా అన్నయ్యలకి మా తమ్ముడికి గబక్కన తగ్గి ఇంటికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రేపు అందరూ రికవరీ అవుతారని మేము మనసు రేపు చెబుతున్నారు, రేపు మేము వస్తామని. బావ కూడా వస్తాడు.
అవును, నేనేమో ముగ్గురు పిల్లల్ని పెట్టుకుని అన్న పడొచ్చాను, మా తమ్ముడికి ఎట్ట ఉంటుందో ఏందో అనుకుని వచ్చేలాగా ఈలోపు ఏసు బాబుకి కూడా జ్వరమే, సుహాసినికి జ్వరమే.
అంతలేకే మా బావకి
పాపం మొన్నటిదాకా మా ఫ్యామిలీ మొత్తానికి జ్వరమే ఫ్రెండ్స్.
ఏసు బాబు కొంచెం తగ్గింది.
మా అందరు దేవుడి దయవల్ల మా అందరికి తగ్గింది అని తగ్గింది అనుకునేలోగా మా నాన్నకి మా అమ్మకి ఎడ తగ్గి వాళ్ళిద్దరు తగ్గింది అనేలోగా మళ్ళీ మా తమ్ముడికి మా యేసుబాబుకి వాళ్ళిద్దరు బాగా తగ్గకుండా బాగా ఫీవర్ ఎక్కువైపోతుంది. వాళ్ళు ఎట్టో దేవుడి దయవల్ల పాపం మా తమ్ముడు ఈరోజు ఇంక ఇక్కడ తగ్గదులే అనుకుని ఎనకొండ వెళ్ళి చూయించుకుంటునేలోగా పాపం వాడికి బాగానే ఉంది, సుహాసినికి కూడా బాగానే ఉంది, యేసుబాబుకి కూడా బాగానే ఉంది.
పాప మా బావకే
ఇంకే అన్న మా అన్నయ్యనే ఫ్రెండ్స్ బాగా వాడిని చూ తేలేనంట కాల్చీర.
తేలా ఉన్నది కాల్చీర తేలు గుట్టిందంట. అది అనేది విషయం ఎక్కువ ఉండిద్ది కదండి, ఎక్కువ పోయి నొప్పి చేసింది. అది అనేది ఇరవై నాలుగు గంటలు ఉండిద్ది దాంట్లో నొప్పి, అది గడిచిందాక పోదంట.
అవును, మా మాకు చిన్నపిల్లప్పుడు కానీ చెప్పుడు లేదు అసలు తేళ్ళని పాములని అసలుకి.
అంతలే మత్తిస్తే పోయిద్దంట, లేకపోతే పసురిచ్చి అంటే దున్ను దొక్కడానికి అవి నారు పోతారు కదండి, దాన్ని దొక్కడానికి పోయాడు.
లోటా పెట్టి రేపిస్తున్నాడు అంట చేలో.
మేమేమో పొలానికి నీళ్ళు కట్టాలి, నాకు అదే టెన్షన్గా ఉంది. రేపు పొద్దున్న మా తాత వెళ్తానన్నాడు.
అవును పాపం.
లేచినాక మా అన్నయ్యని తీసుకుని ఒకసారి వెళ్ళి రావాలన్నమాట, కడుతున్నాడా లేదని చెప్పేసి. ఇంక మా అమ్మ వాళ్ళ నాన్న అండి, ఇంక మా తాతయ్య వాళ్ళ
రేపు పొద్దున నేను మన మా తమ్ముడు చేనుకి వెళ్తే ఒకసారి మీకు చూపిస్తారా ఫ్రెండ్స్ ఎలా ఉందో ఏందనేది చేను.
నాటు కూడా వేసారు, దానికేమో నీళ్ళు లేక పైనుంచి రావాలి, మా కింద పొలాలు కదండి, పైనుంచి రావాలి. లేదా కలుపు వచ్చి అది నీళ్ళు లేకపోతే కలుపు వచ్చి ఇంకా అది ఎండిపోయిద్ది, వేసిన నాటు కూడా వేస్ట్ అయిపోయిద్ది.
నేనైతే ఇక్కడ ఎంత ఆశగా వచ్చానో ఓ పక్క మర్చిపోయి ఓ పక్కన మా అన్నయ్యకి గ్యాస్ ముట్టియాలని చెప్పి నన్ను ఎంతగానో బతిలాడాడు. అమ్మ రామ్మ నా తల్లి, నాకు గ్యాస్ ముట్టిద్ది కానీ రామ్మ రామ్మ అని ఎట్టో కొట్ట మా ఇంటికాంచి నేను ఆశ్రిత గట్ట మూడు రోజులు సెలవులు ఇచ్చారు కదా, సరే ఈ మూడు రోజులు అన్నోళ్ళ కాడ అమ్మోళ్ళ కాడ ఉండొద్దాంలే, తమ్ముడు కూడా చూసినట్టుంది పిల్లల్ని కూడా చూసినట్టుండిద్దిలే అన్నట్టు వస్తే వాళ్ళు చూస్తేనేమో పాపం మా అన్నయ్యకి ఇట్లా జరిగిపోయింది. ఆ గ్యాస్ బండ ఇంకొకసారి వచ్చా కదా గ్యాస్ ముట్టించేద్దాంలే అనుకొని వచ్చాను.
ఇంక తుక్కు తుక్కు పిల్లల్ని ఆడేసుకుని వచ్చింది అని చెప్పి ఇంక ఈ సందర్భం కలిసి వచ్చింది అనుకునే బావకి లాగింది.
ఇంకా వస్తే అన్ నేను ఒకటి అనుకుంటే ఇక్కడ రెండు అయినాయి.
ఇంకా తొందరగా మా వదినలు కూడా ఛానల్ పెట్టబోతున్నారు కదా, దానికి కూడా ఫోన్ కొనుక్కొని అన్నీ కలిసి వస్తాయి అనుకున్నారు.
అసలు ఆ ఛానల్ పెడదామన్న ఇంట్రెస్ట్ కూడా ఉండలేదు ఫ్రెండ్స్. మా అన్నయ్య మా తమ్ముని చూస్తే వామ్మో వీళ్ళు ఎంత బాధపడుతున్నారే, నేను ఏ ఫోన్ ఎలా కొనానో.
ఈ పరిస్థితుల్లో ఇంక నేను ఫోన్ ఎలా అడగాలనుకుంటుంది. వాళ్ళు రికవరీ అయితే రేపు పెనకొండలో ఇంకా అటు నుంచి అటు ఫోన్ తీసుకొచ్చుకుంటే సరిపోయింది.
అసలు నేను ఎంతో ఆలోచించుకొని ఎంతో చేద్దామని ఇక్కడికి వస్తే అంత ఉల్టా అయిపోయినట్టుంది నాకైతే.
చివరికి ఉల్టా పుల్టా అయిపోయినా
ఎట్ట పరిస్థితులు అయినా కానీ దేవుడి దయవల్ల.
ఏం అర్థం ఏడబాలో నవ్వాలి అర్థం కాక ఎటు కాకుండా నవ్వుతున్నావా?
అసలు మా అన్నయ్య బ్లడ్ టెస్ట్ చేస్తుంటే వాడు నవ్వలేక ఏడవలేక ఉంటుంటే వాడు బాధ నేను మా తమ్ముడు చూస్తుంటే అస్సలు అవును, ఇప్పుడు బాగానే ఉందిలే.
కొంచెం పర్లేదంట ఫోన్ చేసి కొంచెం పర్లేదని చెప్పాడు.
మత్తు ఇంజక్షన్ ఇచ్చారు, కొంచెం బాగానే ఉందంట. ఇప్పుడే ఫోన్ చేశాను, వాళ్ళకి ఎట్ట ఎట్ట ఉంటుందని పొద్దులు కనుక్కుంటూనే ఉన్నాం.
లేచి కూర్చున్నాడంట మొత్తం ఇంజక్షన్ ఇచ్చేలేక. ఇంకప్పుడు దాకా వెలువెళ్ళాడిపోయిన ప్రాణం ఒకసారిగా అది నొప్పి నొప్పి తగ్గంగానే మా బావకి ఇంక మనశ్శాంతికి వచ్చింది.
అసలు మా అన్నయ్య బాగాలేదంటే ఆ క్షణాన మాకు, మా నాన్నకి, మా అమ్మకి, నాకు మా అన్నయ్య కాల్ చేయి ఆడలేదు. అక్కడ వినుకొండలో మా తమ్ముడిని చూపిస్తా ఉన్నా, పక్కన ఇటు చూస్తే ఈడికి ఎట్టుందే ఏంది అనుకుంటాం మేమందరం అనుకుంటా ఉండాం. ఈలోగా ఎటో ఒకటి మా అన్నయ్య కూడా మా హాస్పిటల్కి వచ్చాడు, వాడికి అంతా బాగానే ఉంది ఇప్పటికి.
ఓ పక్క వదినకి జ్వరం, ఓ పక్క బావకి జ్వరం, ఓ పక్క నాని బావకి అది గుట్టలేక ఇంక మా అత్తకి ఇంకా మైండ్ పోయి ఇంకేం అర్థం కాలేదన్నమాట. పాపం హాస్పిటల్లో ఏడుతుందంట. బావ ఫోన్ చేస్తే మా అమ్మటి సంగతి ఏడుతుంది, మా ముగ్గురు బాగాలేకున్నాము.
అసలు మాకెవ్వరు బాగలేకపోయినా, నాకు కాదు నా పిల్లలకు కూడా బాగాలేకపోయినా మా అమ్మ మా నాన్న మటుకి అసలు మమ్మల్ని ఎంత ప్రేమగా ఎంత ఇష్టంగా చూసుకుంటారో అంత ప్రేమగా ఎవ్వరు చూసుకోలేరు అన్న ఇంత ఇదిలో చూసుకుంటారు మా అమ్మ మా నాన్న అయితే. మేము కా కొంచెం కన్నీళ్ళు పెట్టినా కూడా వాళ్ళు రెండింతల కన్నీళ్ళు పెట్టి ఏడుస్తూ ఉంటారు. అంత ప్రేమ మేమంటే వాళ్ళకి.
మీరెంత వేసారు వదిన పొలం?
మేము ఒక ఆరు ఎకరాలు వేసాము.
పాపం మా అన్నయ్య కూడా ఆరు ఎకరాలు పొలం వేసాడు అంట. నీళ్లు పెట్టాలమ్మా, ఇంకా పిల్లలకి సెలవులు వచ్చి ఇంక అన్నీ కలిసి వస్తాయి అని వచ్చాము, మీ అందరికి ఎట్లా ఉంది అని అని ఇంకా అన్నయ్య కూడా బాధపడుతున్నాడు. రేపు సాయంత్రంలో
అసలు ఈరోజు మా జర్నీ మామూలు జర్నీ కాదు. ఎంత జర్నీ అంటే గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చి, ఏ నుంచి మళ్ళీ వినకొండ వెళ్ళి, వినకొండ నుంచి వినకొండ వెళ్ళినాక
హాస్పిటల్కి వెళ్ళేది మాయ వాళ్ళకి చెప్పలా, మాయ ఇవాళ ఉండి ఇవాళ వద్దే రేపు రమ్మని చూద్దాం అనుకున్నాడు.
అనుకున్నాడు అంట. అయినా కానీ మా నాన్న చెప్పకుండా వెళ్ళిపోయాను. అసలు మా తమ్ముడికి ఎట్టుందా ఏందనుకుని వెళ్ళిపోయాను. ఇంక ఈలోపు పాపం మా అన్నయ్యకి కూడా ఇటు జరిగింది. ఇంక ఇద్దరిని చూసేసి ఇంతాకలే వచ్చాను. ఇంతాకలే వచ్చి వాళ్ళందరూ టైట్ అయిపోయి అందరు నిద్రపోయారు. నాకేమో ఇక్కడ కొత్తగా ఉండేకే
ఇంకా మా అన్నయ్యకైతే ఇంకా స్పృహ లేదనమాట. ఇంకా దిమ్మరపోయాడు, బండి తోలటం కదా, వీళ్ళన్నా బండి మీద రెస్ట్ తీసుకున్నారు, మా అన్నయ్య పాపం రెస్ట్ కూడా లేదు. తర్వాత వెనకుండా పోయి ఇంకా ఆడ ఆదర్శకి అయ్యి అంట అయ్యి అంట, మళ్ళీ పిల్లలకి ఇయ్యని అయ్యని, ఆశ్రిత బిర్యానీ అడిగిందని ఇంక మా అన్నయ్య బిర్యానీ తెచ్చాడు.
ఇంకేం చేద్దాం, వాళ్ళ కూతురు కోరిన కోరిక తీర్చాలి వాళ్ళ నాన్న, అందుకని తీసుకుని వచ్చాడు.
మొదలకే నాకు కొంచెం వేడిగా ఉందని చెప్పేసి అయితే ఇంక నేను కూడా తినలేదు, ఒక ముద్ద కూడా తినలేదు. మళ్ళీ ఇంక మళ్ళీ జ్వరం వచ్చింది అనుకో, ఇంక మళ్ళీ నా నుండి మళ్ళీ ఇంక మొత్తం స్ప్రెడ్ అయ్యింది, తగ్గింది అనుకున్నది. అందుకని ఇంక అది పక్కన పెట్టాను. ఇంకా ఆశ్రిత ఇంక మా అమ్మ తిన్నారు. తిన్న తర్వాత అయితే ఇంక అమ్మ అయితే తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంక రేపు పొద్దున్న నీళ్ళు పెట్టాలి కదా, ఇంకా అది మీకు చూపిస్తాను. అందరం పోకున్నాం.
సరే ఫ్రెండ్స్, నేను మటుకి కొత్తగా ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. నా ఛానల్ కూడా పిల్లలతోటి మా ఆయనతోటి నేను ఏ విధంగా తీస్తానో మీ అందరు చూసేయండి. మా అప్పుడప్పుడు మా అన్నయ్యలతోటి అయినా మా తమ్ముళ్ళతోటి అయినా నేను నెలకు ఒక్కసారైనా మా ఇంటికి వచ్చే తీరాల అనుకుంటాను. అయినా మా ఆయన తీసుకొస్తాడు పాపం, నా మాట ఏది కాదనడు. ఎలా అన్నా వెళ్దామన్నా కానీ తీసుకొచ్చి రెండు రోజులు ఉండన్నా వెళ్ళిపోతాం మేము ఇక్కడ నుంచి. ఎందుకంటే అక్కడ పిల్ల స్కూల్కి వెళ్తూ ఉండిద్ది.
ఆశ్రిత ఏబిసిడి భలే చెప్పిద్దండి మా కోడలు.
ఆ కోసం ఆ అమ్మాయి వీడియోలో ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్ మీకైతే.
ఈ అందరూ తగ్గిన తర్వాత చూపిద్దాం.
ఆశ్రిత వీడియోలో అయినా, మా ఆయన చేసే వంటలైనా, కుకింగ్ అయినా, నేను చేసే చిన్న చిన్న వంటలైనా, నా అంటే ఇంట్లో ఊరికి నేను ఎందుకు కూర్చోవాలి, ఏదో ఒకటి మామూలుగా ఇదైనా.
మా అన్నయ్య పనికి వెళ్తున్నాడు కదా, ఇంక మా వదిన ఇంట్లో కూర్చోవడం కన్నా ఇంక మా అన్నయ్య కూడా సహాయం చేసినట్టుండిద్ది ఛానల్ పెట్టుకొని రన్ చేస్తా ఉంటే.
ఇంకా అప్పుడప్పుడు అప్పుడప్పుడు నేను మిషన్ కూడా కుడతా ఉంటాను. నా మిషన్ వర్క్ ఎట్లా ఉండిద్దో, మా ఆయన చేసే వ్యవసాయం ఎట్లా ఉండిద్దో, మా పిల్లలతో నేను ఎట్లా చేసుకుంటానో, నా బాధలు ఏంటో, నా సంతోషం ఏంటో అన్నీ మీతో పంచుకుంటాను ఈ వీడియో.
మేము ఎలా పంచుకుంటున్నాము ఇంకా అలానే మా వదిన కూడా పంచుకునిద్ది అనమాట.
నేను నా మన్నాయి మా తమ్ముడు నన్ను ఎప్పటి నుంచో పెట్టుకోమంటున్నారు, కానీ నేనే పిల్లలతో కుదరలే, ఇప్పుడు ఎందుకులే అన్న, ఇప్పుడు ఎందుకులే అన్న.
ఒకసారి పెట్టినట్టున్నారు వదిన శ్రీతది.
ఫస్ట్లో పెట్టాను కానీ ఆశ్రిత వాళ్ళు చిన్న షార్ట్లు పెట్టాను. అయితే బాగానే ఇదైంది, కానీ నాకే ఇంట్రెస్ట్ అంతగా లేదు. ఆ పిల్లలతో అయినా పిల్లలతో సరిపోయింది, అందుకని ఇంక అప్పుడు లేదుగా.
అప్పుడు పొలం పని ఎక్కువ కాదు.
సరే ఇప్పుడైనా మా హస్బెండ్ చేసుకోమా ఏం చేస్తావు, సరేలే అటు.
మా అన్నయ్య ఫుల్ సపోర్ట్ అనమాట మా వదినకి వీడియోలు తీయడానికి.
నాకు మటుకి మా ఆయన
ఫోన్ కూడా నీకు నా పాత దుంచుకునేదైనా నీకు కొత్తది కొనిపిస్తాను అన్నట్టుగా ఉన్నాడు వీడియో కోసం మా అన్నయ్య అయితే.
నేను ఫోన్ కొనిపించేది, మా ఫోన్ ఎలా ఓపెన్ చేసేది మొత్తం మీకు ప్రతి ఒక్క వీడియో ఇక్కడ నేను తీసుకొని వెళ్ళి రోజుకొకటి ఇంట్లో మీకు వీడియో రోజుకొకటి పెడతా ఉంటాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక రేపు వాళ్ళు వచ్చేటప్పుడు కూడా ఒకసారి వదిన వాళ్ళు వెళ్తారంట, మళ్ళీ కుదిరితే అప్పుడు నేను కూడా వెళ్తే వెళ్ళొచ్చు.
రేపు వెళ్తాను, రేపు వెళ్ళి ఎట్టెట్టుందో.
ఇంకప్పుడు మీకు ఆడ వీడియో తీసి పెడతాం, మిస్ అవ్వకుండా చూడండి. Bye bye.
Bye.